గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరు ఎట్లున్నారు? మేమైతే మంచిగా ఉన్నాం. చూస్తున్నారు కదా, ఇది మన కరీంనగర్లో ఉన్న మహాశక్తి దేవాలయం. అంటే దేవి నవరాత్రులలో ఫస్ట్ డే, చిన్న బతుకమ్మ నెక్స్ట్ డే, అంటే నిన్న సోమవారం రోజు అన్నమాట. ఇది ప్రొద్దున ప్రొద్దున కదా, మనకేం పని అక్కడ అంత ప్రొద్దున ప్రొద్దున? ఒకసారి గెస్ చేయండి. సరే, గెస్ చేయడం అట్లా పక్కన పెట్టేసి, ప్రతి సంవత్సరం అమ్మవారు మాలలు వేసుకునే వాళ్ళ సంఖ్య పెరుగుతూనే ఉంది. ఇది చాలా సంతోషంగా ఉంది. ఒక్క స్వామికి మాల వేసుకోవడానికి దీంట్లో ఇంకా నేను తక్కువనే చెప్తున్నా, ఎందుకంటే ఇది ఒక్క గుడి గురించి మాత్రమే. అంటే గుడి చుట్టూ 2 లైన్లల్లో నిల్చొని గంట గంటన్నర సేపు లైన్లల్లో నిల్చుంటే ఒక్క స్వామికి మాల మెడల పడుతుందంటే రష్ ఎంత పెద్దగా అయిపోతుంది. ఇప్పుడు అర్థమైంది కదా నేను ఇంతగానం ఎందుకు చెప్తున్నానో. అవునండి, నేను కూడా అమ్మవారి మాల వేసుకున్నా. ఇప్పటి నుంచి మీ అందరినీ జై భవానీ అని అంటా. మార్నింగ్ అంతా బిజీ బిజీ అయిపోయింది. ఆఫ్టర్నూన్ అక్కడనే లంచ్ అయిపోయింది. మళ్ళీ వచ్చి భిక్ష అక్కడే అయిపోయింది. వచ్చి కొంచెం సేపు రెస్ట్ తీసుకొని ఇగో మా గిరీష్ వాళ్ళ మంటపం దగ్గర అమ్మవారికి అలంకరణ కోసం మళ్ళీ వచ్చిన.
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ నేనే చేసిన. సామి సామి సామి.
ఇట్లా వీళ్ళు చేసే పెద్ద పెద్ద పనులు నాకు రావు కాబట్టి ఇక్కడ కూర్చొని నాకు వచ్చిన చిన్న చిన్న పనులు చేసుకుంటున్నా అన్నట్టు, అంటే చేస్తున్నా అన్నట్టు.
అంటే కట్ చేసేద్దాం. అన్ని రెడీ ఉన్నాయా?
కనిపిస్తుందా మళ్ళీ?
లేదు, పట్టుకోబెట్టదు.
అయ్యో, నూనె గట్ల పెట్టి ఆయన కింద పడదా?
ఎక్కడుంది?
చెంపలకు పెట్టుకోలే. ఇక్కడ పర్లేదు, ఇక్కడ కనిపించలేదు. వస్తుందా?
ఇదేంది ఇంత సడన్గా భవానీ మాల వేసుకుందిమా అని అనుకోకండి. ఎందుకంటే నేను 2 ఇయర్స్ నుంచి అనుకుంటున్నా. 2 ఇయర్స్ లాస్ట్ ఇయర్ కాక లాస్ట్ ఇయర్ ఏమైందంటే మాకు ముట్టుడు వచ్చింది, మాలేసుకోవడానికి వీలు లేకుండే. లాస్ట్ ఇయర్ ఏమో మీరు అందరికీ తెలుసు, అప్పుడు కూడా శరన్నవరాత్రులలో మనం కర్ణాటక పోయి పుణ్యక్షేత్రాలన్నీ తిరిగినాం కాబట్టి అప్పుడు కూడా వీలు కాలేదు. ఈ అమ్మవారి కాదు, ఈ అమ్మవారు నాకు ఇప్పుడు టైం ఇచ్చిందనమాట. పోవే ఇంకా మాలేసుకో, దా నా సేవ చేసుకో అని అన్నట్టు. చెప్పడం మర్చిపోయినా, ఈసారి ఈ అమ్మవారి విగ్రహాన్ని మా గిరిస్వామి వాళ్ళ పిన్ని వాళ్ళు కొనిచ్చిండ్రు.
వస్తాడు ఇంకా అలంకరణ కావాలి.
ఒకసారి పట్టి చూడరా ముందు నుంచి.
ఒక్క కిందికి రాదా?
ఇంకా కిందికా? జారిపోతుంది అక్క. ఇంకా కిందికా?
నేను చేసిన
అంటే నేను రావద్దా? కాదు, అక్షంతలు కూడా దీంతోటేనా? మరి ఎంత అవుతుంది?
కాదు, ముస్తావని మళ్ళీ కొబ్బరికాయ పైకి అవుతుంది.
అది మిగులుతుంది.
మిగిలితే పక్కన పెట్టు. ఆ కింద పోస్తారు కదా పైన. ఇది కరెక్ట్ ఫస్ట్కే కదా మళ్ళీ కంటారు.
సో ఇప్పుడు చెప్పడానికి మంచిగా టైం దొరికింది కాబట్టి చెప్తున్నా. నేను లాస్ట్ వీడియోలో చెప్పినా కదా ఈ ముక్కర ఎందుకు కొత్తగా వచ్చింది అని గెస్ చేయండి అని. ఇంగో ఎందుకే అమ్మవారి మాలేసుకుంటున్నా కాబట్టి ముందు రోజు వెళ్ళి ముక్కు కుట్టించుకొని ముక్కెర పెట్టుకున్నా.
మా అక్క మాలేసుకుంది, లక్ష్మీదేవిలా ఉన్నది, లక్ష్మీదేవిలా ఉన్నది.
ఇంకా అల్లిన పడది.
లక్ష్మీం క్షీరసముద్రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధివిభూత్ బ్రహ్మేంద్ర గంగాధరాం తాం త్రైలోక్య గురుమునీం సరసం వందే ముకుంద ప్రియం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయ లక్ష్మీర్ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్వర ప్రసన్న మమ సర్వదా. వరాంకుశో బాష్పబీజముద్రాం కరైర్వంద్యం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాంతనేత్రం భజేమంబ.
సుందరి బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా, గానలోల జాలమెలా దారి చూపుమా.
వేట్ వెయ్యి, ఇంకా వెయ్యి.
నా మల్లు నా వీణ ఉండే నన్ను ముందుకు అయితే అడుగు ఎయ్యనిత్తలేడు. పట్నము కూడా నేను దొక్కాలే స్వామి, పట్నమేయండి నేను అడుగులు కలపా, అడుగులు కలపా. మమ్మీ.
చెప్పినా తీసుకొచ్చినా కదా. 6, 7 ఉంటాయి, ఇంకో 2 3 ఉంటాయి పెద్దవి. దూరం అన్న వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు ఉంటాయి. స్వామి, వైట్ కలర్ కవర్లు ఉన్నాయి చూడు, అవి తీసుకురా, అవి రెండు తీసుకురా.
అన్న స్వామి రెండు కాబట్టి విద్యున్న స్వామి.
ఈ డిస్పోజల్ కప్స్ ఇవ్వబ్బా. అప్పుడు రాజేంద్ర స్వామి ఇచ్చిండు నాకు, రాజేంద్ర స్వామి ఇచ్చిండు ఇక్కడ నుండి.
ఇంకొక అమ్మాయి ఎవరో
కట్టు.
అమ్మ, మీకు కంకణం కట్టినా?
కట్టలేదు.
ఒకటి.
ఇచ్చిండు ఇచ్చిండు.
కింద అందరికి ఇచ్చిర్రా?
ఇచ్చిన అందరికీ.
అమ్మ, నా హ్యాండ్ బ్యాగ్ ఉంది. నా హ్యాండ్ బ్యాగ్ ఉంది, దా అన్న పైకి.
పద్మ పోయింది.
అయితే ఇక్కడ ప్రతి సంవత్సరం ఒక చిన్న పాపకి, అంటే 8 ఇయర్స్ కంటే చిన్న పిల్లలకి ఇట్లా అమ్మవారిలాగా రెడీ చేసి వాళ్ళతోని ఆశీర్వాదం ఇప్పించుకుంటారంట. అట్లనే అంటే ఆ ప్రాసెస్లో భాగంగా ఈ పాపకి ఈరోజు అన్నీ రెడీ చేస్తున్నారన్నమాట ఇక్కడ. సో ఇదండి నా ఫస్ట్ డే ఎక్స్పీరియన్స్. ఎట్లా ఉండే అంటే చాలా మంచిగా ఉండే, అంటే యాజ్ యూజువల్ ఉండే. కానీ ఏంటంటే చాలా డౌట్స్తోని కొంచెం కష్టంగా చాలా ఇష్టంగా గడిచిపోయింది.